సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మొన్న నారా లోకేష్ గారు ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీని తీసుకొని ఊపుతూ ఫ్యాన్స్ లో ఒక జోష్ని నింపారు. ఆ వీడియో కూడా విపరీతంగా వైరల్ అయిపోయింది. ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ కూడా దాన్ని వైరల్ చేస్తారు. మళ్ళీ నిన్న కళ్యాణ్ రామ్ గారు ఆ కార్ రూప్ నుంచి మన ఒక టీడీపీ జెండాను తీసుకొని దాన్ని ఊపుతూ మళ్ళీ అక్కడ ఒక ఊపు ఊపేశారు. అక్కడ అందరినీ కూడా ఎంటర్టైన్ చేసేసారు. సో ఈ రెండు ఆ, మొత్తం కూడా వీడియోల్ని పోస్ట్ చేస్తూ రెండు ఫ్యామిలీలు కలిసిపోతున్నాయంటూ మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు సార్. మరి రెండు సందర్భాలు అంటే దేన్ని సూచిస్తాయి, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే దీనికంటే ముందు వరదల సందర్భంగా ఆయన సహాయం ప్రకటించినప్పుడు thank you బావా అన్నాడు కదా ఆయన, లోకేష్ గారు ఎన్టీఆర్ని ఉద్దేశించి పాజిటివ్గా ఉన్నట్టే కదా.
ఉమ్. అవును. ఉమ్.
ఆయన కూడా ఇమ్మీడియట్గా సహాయం ప్రకటించాడు. ప్రకటించాడంటే ఆయన ఏమీ వ్యతిరేకంగా ఉన్నట్టు కాదు కదా. అందుకని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ తమ పరిధిలో తాముంటూ అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా తమ కెరియర్ని నష్టపరుచుకోకుండా వివాదాల్లో ఇరుక్కుంటే ఇబ్బందులు అవుతాయి కాబట్టి దూరంగా ఉందామని ఒక జాగ్రత్తతో వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తున్నారు అన్నదమ్ములిద్దరు.
ఉమ్.
పర్టికులర్గా హరికృష్ణ కుటుంబం అనుకోవచ్చు. అంటే హరికృష్ణకి చంద్రబాబుకి ఒక మధ్యలో గ్యాప్ అనేది రకరకాలుగా నడిచింది. అంటే ఎన్టీ రామారావు గారిని పదవి నుంచి దించటం అనాలా, లేకపోతే వెన్నుపోటు అనాలా? ఈ వెన్నుపోటు అని కనుక అనేటట్లయితే వెన్నుపోటు సందర్భంగా జరిగిన అనేక కార్యక్రమాలకి హరికృష్ణని సూత్రధారిగా వినియోగించారు ప్రారంభంలో.
ఉమ్.
అంటే ఆయన లక్ష్మీపార్వతి గారిని వివాహం చేసుకోవటం, వివాహం చేసుకున్న సందర్భంగా ఏదో జరిగిపోతోంది, లోపల కిచెన్ క్యాబినెట్ ఇంకేదో చేస్తోంది, నెమ్మదిగా అన్నగారిని హస్తగతం చేసుకునే ప్రయత్నం జరుగుతోంది అని హరికృష్ణ గారితో ఓపెన్గా మాట్లాడించారు. రకరకాల చోట్ల బహిరంగ సభలు పెట్టించి. అంటే ప్రజాభిప్రాయాన్ని, అంటే ఎవరి కన్ ఎవరి చేతితో వారి కన్నునే పీకాలి అనే పద్ధతి ప్రకారం ఎన్టీ రామారావు గారి గురించిన ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ అనండి, లేకపోతే ఆయన ఇంకెవరి చేతుల్లోనో కీలుబొమ్మగా మారిపోతున్నాడు అనే అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి హరికృష్ణని అద్భుతంగా వినియోగించుకోగలిగారు ఆ రోజున. వినియోగించుకున్న తర్వాత ఆయనకు ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీ ఇచ్చి ఆరు నెలలు తిరగకుండా ఆ పదవి నుంచి వారిని తప్పించారు. పని అయిపోయింది, ఆయన చనిపోయాడు, అయిపోయింది, ఇప్పుడు హరికృష్ణతో మనకు పని లేదు అన్నట్టుగా కరివేపాకును తీసినట్టు తీసి పక్కన పడేశారు. అది వాస్తవమే కదా. సో ఈ ఈ వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక కాన్షియస్నెస్ వాళ్ళకి రావటం వెనకాల ప్రాతిపదిక ఉంది కదా, ఓ పునాది ఉంది కదా.
ఆ బ్యాక్గ్రౌండ్లో నుంచి, ఆ నేపథ్యంలో నుంచి గనక వీళ్ళ వ్యవహార శైలి చూస్తే, హరికృష్ణ గారు చనిపోయినప్పుడు చంద్రబాబు గారు, బాలకృష్ణ వీళ్ళందరూ వెళ్ళి చాలా ఆవేశపడ్డారు అక్కడ. నిజానికి ఆ వెన్నుపోటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రామారావు గారు ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళాడు అక్కడ రోడ్ నెంబర్ థర్టీన్ ఇంటికి.
ఉమ్.
వెళ్ళినప్పుడు ఆయన ఎంటర్ కానివ్వలేదు. అక్కడ ముందు బాబు ఖాన్ గారి స్థలం ఒకటి ఉంటుంది పెద్దది, అక్కడ చాలామంది ప్రజలు కూడున్నారు. వాళ్ళు రానివ్వలే. ఆయన ఏదో గొడవ జరుగుతోంది ఏంటని ఇంట్లో నుంచి అడిగాడు ఆయన. అడిగితే ఇలా చంద్రబాబు గారు వస్తున్నారని మీ ఆశీర్వాదం కోసం ప్రజలు అంగీకరించడం లేదు రావడాన్ని, సరే వెనక్కి వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పి, ఇంతకీ హరికృష్ణకి ఏమన్నా పదవి ఇచ్చారా అని అడిగాట ఆయన. అడిగితే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఇచ్చారండి అంటే పోన్లే పోన్లే అని లోపలికి వెళ్ళిపోయాట ఆయన. ఇది ప్రత్యక్ష సాక్షులు ఉమారెడ్డి గారు వీళ్ళందరూ చెప్పిన మాట. కాబట్టి ఆ రోజున హరికృష్ణని వాడుకుని వదిలేశారు అనే అభిప్రాయం ఆ కుటుంబానికి ఉండటం తప్పేమీ కాదు. ఆ తర్వాత ఆయన చనిపోయినప్పుడు వీళ్ళందరూ వెళ్ళి మీకు మీకు అండాదండా మేమే, మనందరం కలిసికట్టుగా వెళ్ళాలి అని మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇక నుంచి నేనే మీకు తండ్రిని అని చెప్పాడు ఈయన బాలకృష్ణ గారు. కానీ ఆ తర్వాత తారకరత్న అంత్యక్రియలప్పుడు అప్పుడు వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టే పద్ధతిలో వ్యవహారాలు నడిచినాయి అక్కడ అనే వార్తలు కూడా బయటకు వచ్చినాయి. బహుశా అక్కడ ఉన్నటువంటి ఆ గందరగోళంలో వాళ్ళు ప్రాపర్గా పలకరించి ఉండకపోవచ్చు, దాన్ని మీడియా ఇష్యూ చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళ మధ్య మంచి రిలేషన్స్ ఉన్నాయి అనుకుందాం. ఇలా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు ఎన్టీఆర్ని చంద్రబాబు గారే పిలిచి అడిగాడు కదా ఆ రోజున, అప్పటికింకా పెళ్లి కాలేదు ఆయన. నువ్వు నా కోసం ప్రచారం చేయాలి అని నా ట్రస్ట్కి పిలిచి అడిగాడు కదా ఆయన్ని. అడిగితే అంగీకరించి మీకోసం ప్రచారానికి వెళ్ళాడు కదా.
ఉమ్.
ప్రచారం చేసి ఆ ప్రచారంలో భాగంగానే తిరిగి వస్తూ ఉండగా యాక్సిడెంట్కి గురయ్యాడు ఆయన. గురై బెడ్ ఎక్కాడు. బెడ్ మీద ఉండి కూడా ఇంటర్వ్యూలు ఇచ్చాడు ఆయన. ఇంటర్వ్యూలు ఇవ్వటం ద్వారా తెలుగుదేశాన్ని గెలిపించండి, అప్పుడు మహాకూటమి అని కట్టాడు. కాంగ్రెస్ వ్యతిరేక పార్టీలు అన్నింటినీ ఒక్కొక్క తాటి మీదకి తెచ్చి, ఇంక్లూడింగ్ టీఆర్ఎస్. అప్పుడే చాలా గ్యాప్ తర్వాత చంద్రశేఖరరావు గారు ఎన్టీఆర్ ట్రస్ట్కి వెళ్ళాడు. ఇలా ఉంటుందా ఎన్టీఆర్ ట్రస్ట్ అని చూశాడు. అంతవరకు తెలుగు విజయం రోజుల్లో బయటకు వచ్చాడు ఆయన పార్టీ నుంచి. ఆ తర్వాత ఎన్టీఆర్ ట్రస్ట్లో ప్రవేశించాడు అప్పుడే రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు. కాబట్టి అంత మహాకూటమి గురించి ఎన్టీఆర్ గారు ఇంటర్వ్యూలు ఇచ్చాడు. కానీ పని అవ్వలేదు, కూటమి గెలవలేదు, మళ్ళీ వైఎస్ఏ గెలిచాడు. అయితే ఆ సందర్భంగా మీరు చెప్పిన పని చేశాడుగా అతను. ఆ తర్వాత మళ్ళీ ఆయన సేవలను వినియోగించుకోవాలని మీకు అనిపించలేదు, మీరు పిలవలేదు, ఆయన రాలేదు. కానీ వచ్చిన ప్రతి సందర్భంలోనూ వాళ్ళని ఏదో ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన కనీస గౌరవం కూడా అక్కడ దక్కటం లేదు అనే మీడియాలో వార్తలైతే వచ్చినాయి.
ఉమ్.
బాలకృష్ణ గారి కుమార్తె వివాహ నిశ్చితార్థం సందర్భంగా జరిగినటువంటి వేడుకకి కూడా ఎన్టీఆర్కి ఇన్విటేషన్ ఉంది, వారు వెళ్ళారు. లోపల ఎవరు తనతో ప్రాపర్గా పలకరింపుగా కానీ ఏ రకంగానూ వ్యవహరించకపోవడంతో హ్యూమిలేషన్కి గురై వేదిక నుంచి వెళ్ళినంత వేగంగా ఆయన నిష్క్రమించి వెళ్ళిపోయాడు మౌనంగా. ఆ వీడియోలు ఉన్నాయి కదా. వీటన్నిటి కారణంగా ఈ కుటుంబానికి సంబంధించి ఏదైనా ఇబ్బందికర పరిస్థితి జరిగితే, అంటే ఏదైనా మరణాలు ఇలాంటివి సంభవించినప్పుడు మనం వెళ్ళి సంతాపం ప్రకటించి వచ్చేద్దాం. సెలబ్రేటివ్ ఈవెంట్స్ ఏమైనా జరిగినప్పుడు మనం కొంచెం దూరంగా ఉండటమే మంచిది అని వాళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా హరికృష్ణ గారి పిల్లలు ఇండస్ట్రీతో లింక్ అయినటువంటి వీళ్ళిద్దరు ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ అనుకోవటం వల్లనే వాళ్ళు రామారావు గారి శత జయంతి కార్యక్రమానికి కూడా వెళ్ళలేదు. ఇండస్ట్రీ మొత్తం వచ్చింది. చిరంజీవి గారు అబ్బాయి వచ్చాడు, చిరంజీవి గారు రాలేని పరిస్థితుల్లో రామ్ చరణ్ వచ్చాడు, అల్లు అర్జును అందరూ వచ్చారు, అందరూ వచ్చి మాట్లాడారు అక్కడ. కానీ వీళ్ళు లేరు, వీళ్ళిద్దరూ లేరు. ఆ రోజు ఆయన పుట్టినరోజు, ఎవరిది? జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే.
ఉమ్.
అందుకని ముందే మేము వేరే ప్రోగ్రామ్ డిజైన్ చేసుకున్నాము, అందులో భాగంగా మాకు ఆలస్యంగా అందింది ఇన్విటేషన్ అని ఆయన చెప్పాడు. అంటే ఈ శత జయంతి కార్యక్రమాలు చేయాలి అనుకున్నప్పుడు ముందే ఫ్యామిలీ కూర్చుని ఇలా చేయాలి అలా చేయాలని ఏదో నిర్ణయాలు తీసుకున్నప్పుడు దానిలో వీళ్ళని ఇన్వాల్వ్ చేయలే, చేయకుండా చివరిలో ఒక ఇన్విటేషన్ వారం ముందు పంపించి నువ్వు రావాలి అన్నారు. అందుకని మేము వేరే డిజైన్లో ఉన్నాం, వేరే ప్రోగ్రాంలో ఉన్నాం, ఆ రోజు నా బర్త్డే అందుకని రాలేను, కానీ ఒకవేళ వస్తానేమో అనే ఉద్దేశంతో ఇన్విటేషన్ తీసుకున్నాను. ఇన్విటేషన్ ఇచ్చింది కూడా ఎవరు? దశరథ జనార్దన్ గారు వెళ్ళి ఇచ్చొచ్చాడు. తొండపు దశరథ జనార్దన్ గారు వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చొచ్చాడు, చంద్రబాబు నాయుడు మరొకళ్ళు కాదు.
ఉమ్. ఓకే.
సో ఆ గ్యాప్ జాగ్రత్తగా ఉందాం, మనం ఓవర్ స్టేట్మెంట్లు ఇవ్వద్దు, ఎక్కడా మాట్లాడొద్దు, అనవసరమైన రాజకీయ వివాదాల్లో మనం ఇరుక్కోవద్దు అనే ఉద్దేశంతోనే వాళ్ళు. అలాగే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు అప్పుడు వీళ్ళిద్దరూ స్పందించారు. కానీ ఆ స్పందన డోసేజ్ చాలలేదని ఆయన వీళ్ళ మీద గొడవ పడ్డారు. తెలుగుదేశం క్యాడర్ ఓపెన్గా బయటకు వచ్చి మైకుల ముందు మాట్లాడారు.
అవును.
పార్టీ నాయకత్వానికి తెలియకుండా జరిగే అవకాశం లేదు. మీరు అలా అగౌరవపరిచిన సందర్భాలు ప్రపంచం దృష్టిలో ఉన్నాయి. కానీ వాళ్ళు మౌనంగానే ఉన్నారు, ఎప్పుడూ కూడా మాకు ఇలా జరిగినాయని అక్కడ మాట్లాడలేదు. వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళ పరిధుల్లో వాళ్ళు ఉన్నారు. ఆ పరిధిలో ఉంటున్న సందర్భంలోనే ఏదన్నా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు కూడా చేయూతను అందిస్తున్నారు. అందుకోసమే ఆ రోజు వరదల్లో ఆయన ఇమ్మీడియట్గా సహాయం ప్రకటించాడు. ఈయన కూడా thank you బావా అన్నాడు. అది ఓకే, అక్కడ వరకు <laughs> రిలేషన్స్ బాగానే ఉన్నాయి. కానీ వాళ్ళని క్రియాశీలకంగా ముందుకు తీసుకురావడం ఎందుకు రెండు వేల తొమ్మిదిలో ప్రచారం చేయమన్నా చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ, లేకపోతే మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కానీ ఎందుకు పిలవలేదు ఎన్టీఆర్ని, లేకపోతే కళ్యాణ్ రామ్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు అంటే, ఇక్కడ ఒక అధికారానికి సంబంధించిన ఒక ప్రాబ్లం ఎదురయ్యే ఉంది, ప్రమాదం ఉంది అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనేది ఒక నేరేటివ్. అంటే ఎన్టీఆర్ ప్రవేశము లోకేష్ని ఏమైనా సఫకేట్ చేస్తుందా, అతనుకున్న ప్రజాదరణ ఇతన్ని ఏమైనా ఇబ్బంది పెడుతుందా, అతనుకున్నటువంటి వాక్చాతుర్యం ఇతన్ని ఏమైనా ఇబ్బంది పెడుతుందా, అంటే ఒకే పార్టీలో రెండు మూడు పవర్ సెంటర్లు ఉండటం ఇబ్బందికరంగా మారే ప్రమాదం ఉందా, అందుకని ఆయన్ని దూరంగా పెడుతున్నారు అనే అభిప్రాయం కూడా ఒకటి సర్క్యులేషన్లో ఉంది కదా. ఇన్ని జరుగుతుండగా మనం ఎందుకు పూసుకోవాలి, మన కెరియర్ ఉంది, కెరియర్లో ఇబ్బంది పడటం లేదు, మనం హ్యాపీగానే ఉన్నాం, ఎందుకు లేనిపోని డిస్టర్బెన్స్ అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ వాంటెడ్గానే దూరంగా ఉంటున్నాడు. ఎన్టీఆర్ ఇన్వాల్వ్ కావడం లేదు కాబట్టి తను కూడా ఇన్వాల్వ్ కావడం అనవసరం అనే ఉద్దేశంతో కళ్యాణ్ రామ్ కూడా ఆ లైన్ పాటిస్తున్నాడు. అంత మాత్రం చేత వాళ్ళకి ఆ పార్టీ మీద గౌరవం లేదని కాదు. ఎన్టీఆర్ని ఆయన అమిత్ షా గారు పిలిచి మాట్లాడాడు, ట్రిపుల్ ఆర్ అయిపోయింది కొత్తలో. పిలిచినప్పుడు ఈయన చాలా గౌరవప్రదంగా చెప్పాడు, అయ్యా నేను రాజకీయాల్లోకి రాలేనిప్పుడు, ఒకటి నా కెరియర్ ఇప్పుడు ఒక పద్ధతిలో నడుస్తోంది, ఇప్పుడు దాన్ని వదిలేసి నేను ఇటు రాలేను, అందువలన నేను వచ్చి మీకోసం ప్రచారం చేస్తాను, ఇలాంటి హోప్స్ అవి మీరు పెట్టుకోకండి. రెండోది, తెలుగు రాజకీయాలకు సంబంధించి మా తాతగారి పార్టీ ఉంది, ఇప్పటికీ లైవ్లో ఉంది అది. అది ఉండగా నేను ఇంకొక జెండా పట్టుకోవటం ఇబ్బందికరమైన అంశమే. ఆయన అభిమానుల్ని, ఆ సెంటిమెంట్ని నేను ఇబ్బంది పెట్టిన వాడిని అవుతాను, ఆ పని నేను చేయను అని చెప్పి గౌరవప్రదంగా వచ్చేసాడు ఆయన ఆ రోజు. అంటే ఇప్పటికీ మీకు ఆ గౌరవం ఇస్తున్నాడు అతను, మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా తను తన పరిధిలో ఉంటూ గౌరవిస్తున్నాడు. మీరు అడపాదడపా రిసెప్ట్ చేస్తున్నారు, దాన్ని గుర్తిస్తున్నారు, గుర్తింపు ఇస్తున్నామని కూడా ఇప్పుడు ఆ thank you బావా లాంటి ప్రకటనల ద్వారా చెప్తున్నారు. ఇందులో భాగంగానే ఆయన ఫ్లెక్సీ పట్టుకున్నాడు ఆ రోజు. అలాగే నిన్న కళ్యాణ్ రామ్ అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఈ సినిమా ప్రమోషన్ యాక్టివిటీలో ఉన్నాడు ఆయన. Arjun son of Vyjayanthi movie ప్రమోషన్లో భాగంగా వెళ్ళినప్పుడు నల్గొండ జిల్లాలో జరిగినట్టుంది ఇన్సిడెంట్ అది. నల్గొండ జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్లో ఆయన ప్రచారానికి వెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకొచ్చి ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తీసుకొచ్చి ఆయన చేతికిచ్చి పట్టుకోమన్నారు. ఆయన వెళ్ళి తీసుకోవడం కాదు, లేదా ఆయన తీసుకొచ్చి అక్కడ ఊపటం కాదు. ఆయన అక్కడ ఆ కారులోంచి బయట రాగానే ఆయన చేతిలో పెట్టారు. పెట్టిన తర్వాత ఆయన కూడా దాన్ని గౌరవించాడు. గౌరవించి ఊపాడు. ఊపగానే ఇదేం లేదు అనే వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. అలాగే గతంలో ఒకసారి మిర్యాలగూడలో ఆయన వేరే సినిమా ప్రమోషన్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు ఆయన మైక్ ముందుకు వచ్చి జై ఎన్టీఆర్ అన్న సందర్భం కూడా ఉంది. అలాగే ఇప్పుడు జపాన్లో దేవర సినిమా షో స్టార్ట్ అవటానికి ముందు ఎన్టీఆర్ చేసినటువంటి ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఆయన చూద్దాం మన సినిమా జపాన్ ఆడియన్స్ ఎలా కనెక్ట్ అవుతారో, నాకు చాలా టెన్షన్గా ఉంది, వాళ్ళు ఏం మాట్లాడతారో సినిమా చూసి అని, ఇన్ని సందేహాల మధ్య లోపలికి వెళ్తున్నాను, లోపల వాళ్ళందరూ కూర్చుని ఉన్నారు, ఏం జరుగుతుందో, ఏదైనా ధైర్యంగా లోపలికి వెళ్ళాలి కదా అని ఇలా చెయ్యి పైకి ఊపుతాడు, వెళ్ళి చూద్దామని, విజయమో వీరస్వర్గమో అన్నట్టుగా ఒక సిగ్నల్ ఇస్తాడు ఆయన.
అవును.
అది జై బాలయ్య అన్నాడు అక్కడ అని అలా బాలకృష్ణ ఫోటో పెట్టి జై బాలయ్య అని నినాదం రాసి ఒకటి సర్క్యులేషన్లో పెట్టారు. ఆయన ఆ మాట అనలేదు అక్కడ, అనలేదు అనేది అర్థమవుతూనే ఉంది ఆ వీడియో. ఆయన ఇంకేదో అన్నాడు, దాన్ని జై బాలయ్యగా ట్రాన్స్ఫర్ చేశారు. అంటే ఎన్టీఆర్ని కళ్యాణ్ రామ్ని కలుపుకోవాలి అనే అభిప్రాయం తెలుగుదేశంలో ఒక స్థాయి కేడర్లో ఉంది. అందులో భాగంగానే ఆ మధ్య ఆయన రాజమండ్రి తెలుగుదేశం నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వారు కూడా లోపలికి వచ్చేస్తే మరింత స్ట్రెంగ్తన్ అవుతుంది అనే అభిప్రాయం అక్కడ ఓపెన్గా మాట్లాడారు. అది కొంచెం కాంట్రవర్సీ అయింది బుచ్చయ్య చౌదరి ఇంటర్వ్యూ. అలా కొంతమంది అనుకుంటున్నారు, ఇంటర్నల్గా ఆ ఫీలింగ్ ఉంది, ఎందుకు వాళ్ళని దూరంగా పెట్టాలి, అందరం ఒకటే. ఇప్పుడు హరికృష్ణ గారు అమ్మాయికి ఎలాగూ సీట్ ఇచ్చారు ఇక్కడ కూకట్పల్లి నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయించారు సుహాసిని గారు. చేయించడంతో పాటు హైదరాబాద్లో ఏ యాక్టివిటీ జరిగినా ఆవిడని ఇన్వాల్వ్ చేస్తున్నారు. అంటే హరికృష్ణ ఫ్యామిలీని కూడా మేము వదిలిపెట్టలేదని చెప్పడం వాళ్ళ ఉద్దేశం. ఆవిడ ఎలాగో ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి వీళ్ళని కూడా లోపలికి లాక్కొస్తే సరిపోతుంది కదా అనే అభిప్రాయం తెలుగుదేశంలో ఒక స్థాయి కేడర్లో ఉంది. ఆ ఉండటం వలన ఈ స్పెక్యులేషన్స్ అన్నీ జరుగుతున్నాయి. కానీ ఈయన్ని ఈయన్ని లోపలికి తీసుకుంటే వేరే ప్రమాదం వాళ్ళు ఊహిస్తున్నారు. ఇంకో పవర్ సెంటర్ తయారవుతుంది బలమైన. అంటే బాలకృష్ణ గారికి ఆయన ఉన్నప్పటికీ ఆయన అల్లుడే లోకేష్ కాబట్టి ఆయన నుంచి ఆ ఇబ్బంది ఉండదు.
నిజానికి ఇప్పటికీ ఒక కొన్ని మాటలు దొర్లుతున్నాయి పార్టీ నుంచి. బాలకృష్ణ గారు మూడు సార్లు గెలిచినా ఆయనకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వట్లేదు అనే ఒక అభిప్రాయం ఆయన అభిమానుల నుంచి, తెలుగుదేశం పార్టీ కేడర్ నుంచి కూడా ఉంది. దాన్ని ఎలా సమాధానపరచాలి అనే సమస్య ఉండగా, కొత్తగా ఇప్పుడు ఎన్టీఆర్ని తీసుకొచ్చి అతనితో ఒక ప్రామినెన్స్, అతనికి ప్రామినెన్స్ ఇస్తూ ఏదైనా నిర్ణయాలు తీసుకుని అతనికి ఏదైనా బాధ్యతలు అప్పచెప్తే ఇంకో పవర్ సెంటర్ తయారయ్యి లోకేష్ వీళ్ళని కంట్రోల్లోకి తీసుకోవడానికి చాలా కసరత్తు చేయాల్సి ఉంటుంది. అది అవసరమా అతనికి ఉన్న టెన్షన్స్లో అనే అభిప్రాయం అధినాయకుడి గారికి ఉంది. అందుకని అలా అంటి ముట్టనట్టుగా, కలిసి కలవనట్టుగా ఈ డ్రామా నడుపుతున్నారు. ఇది వాళ్ళకి స్పష్టంగా తెలుసు. ఏది నందమూరి బ్రదర్స్గా పిలువబడుతున్నటువంటి ఎన్టీఆర్కి కళ్యాణ్ రామ్కి ఈ డోలాయమాన స్థితి గురించి సంపూర్ణ అవగాహన ఉంది. మరీ కష్టకాలంలో అనివార్యమైన పరిస్థితుల్లో క్యాడర్ బలంగా కోరితే అప్పుడు ఎంటర్ అయినప్పుడు సన్నివేశం బాగుంటుంది. అప్పుడు మనం చెప్పిన మాటకి విలువ ఉండటంతో పాటు మన మూలంగా దొరికినటువంటి విజయంలో మనకు తగిన షేర్ దొరుకుతుంది. ఆ రోజున మాత్రమే మనం ఓపెన్ అవుదాం, అప్పటి వరకు మౌనంగా ఉందాం అనే ఒక వ్యూహరచన చేసుకుని వాళ్ళిద్దరూ అలా ఉన్నారు.
ఉమ్.
ఈలోపు మనకు వచ్చిన నష్టము లేదు, మనం కెరియర్లో బిజీగా ఉన్నాం, మనం కొంచెం లీజర్లోకి వచ్చే టైంకి అక్కడ ఎలాగూ ఆ పరిస్థితులు వస్తాయి. వచ్చినప్పుడు మన చరిష్మాతో మనం ఎంటర్ అయ్యి దాన్ని ఏదన్నా బిగ్ రేంజ్కి తీసుకెళ్ళగలిగితే తీసుకెళ్ళటం ద్వారా మనకు ఖచ్చితంగా అప్పటికి ఆ షేర్ దొరుకుతుంది. ఇప్పుడు వెళ్ళటం వల్ల ప్రయోజనం లేదు, ఇప్పుడు గందరగోళం చేసిన వాళ్ళం అవుతాం మనం, అందుకని దూరంగా ఉందాం అనే పూర్తి క్లారిటీతో వాళ్ళు దూరంగా ఉంటున్నారు. కానీ ఎప్పుడు డిజోన్ చేసుకునే ప్రయత్నం చేయట్లే.
ఓకే.
డిజోన్ చేసుకునే ఉద్దేశంతో వాళ్ళు బహిరంగంగా లేరు. అందుకనే ఆయన కొడాలి నాని రిజైన్ చేసినప్పుడు కూడా ఇమ్మీడియట్గా బాద్షా షూటింగ్లో ఉండి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, కొడాలి నాని నాకు సన్నిహితుడే కావచ్చు అంటే ఈయన కొంతకాలం అక్కడ ఈయన ప్రతి సమ్మర్ వెకేషను గుడివాడలో నడిపేవాడు వాళ్ళ దగ్గర.
ఉమ్. ఉమ్.
అందుకని హరికృష్ణ గారి శిష్య పరమాణువులు కదా వీళ్ళందరూ, అందుకని అక్కడికి పంపించేవాడు ఈయన. అక్కడ వెళ్ళి ఆ కొడాలి వాళ్ళ ఫ్యామిలీస్తోనే తిరిగేవాడు ఈయన, నిమ్మకూరు పునాదిగా పెట్టి. అందుకని అన్న ఒక అన్న అనేటువంటి రిలేషన్ వచ్చింది ఆయన కొడాలి నానితో. ఎప్పుడైతే ఆయన పార్టీ ఫిరాయించాడో ఇమ్మీడియట్గా ఈ ఈ ప్రెజర్ తన మీద పడుతుందని గుర్తించి ఆయన అదే గెటప్తో మీడియా ముందుకు వచ్చి నాకేం సంబంధం లేదు, అది రాజకీయ నిర్ణయం, నేను తెలుగుదేశం పార్టీతోనూ లేను, నా గోల్లో నేనున్నాను, కొడాలి నానితో ట్రావెల్ అయ్యే పరిస్థితిలోనూ లేను, అందుకని దయచేసి నాని పార్టీ మార్పుని ఆ వ్యవహారంతో నన్ను లింక్ చేసి ఏ రకమైన కథనాలు రాయమాకండి, నాకే సంబంధం లేదు ఎపిసోడ్లో అని చెప్పాడు ఆయన స్పష్టంగా, ముందు జాగ్రత్త చర్యగా. ఇప్పటికీ అదే జాగ్రత్తతో ఉన్నాడు ఎన్టీఆర్.
ఉమ్.
సందర్భం వచ్చినప్పుడు గౌరవిద్దాం, లేనప్పుడు మౌనంగా ఉందాం, అనవసరమైన వివాదాల్లో ఇరుక్కోవద్దు అనే ఒక మేనిఫెస్టో రాసేసుకుని దాన్ని బ్లైండ్గా ఫాలో అయిపోతున్నారు వాళ్ళిద్దరూ. అందుకని వాళ్ళ వైపు నుంచి నెగిటివిటీయో పాజిటివిటీనో ఎప్పుడూ ఉండదు, వాళ్ళు స్థిరంగా ఉంటారు. ఎన్టీఆర్ గారి జయంతి లేదు వర్ధంతి వచ్చినప్పుడు ప్రాంప్ట్గా వెళ్ళి ఆ సమాధి దగ్గర నివాళులు అర్పించి ఎవరైనా మీడియా తమ ముందుకు వస్తే వారితో నాలుగు ముక్కలు చెప్పి గౌరవప్రదంగా వెళ్ళిపోతారు, అంతే. అంతకుమించి వేరే వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవ్వరు. ఏ సెలబ్రేషన్స్లోనూ వెళ్ళి అక్కడ ఏదో చేయాలి, ఏదో షేర్ తీసుకోవాలి అన్నట్టుగా బిహేవ్ చేయరు.
ఓకే.
ఆ జాగ్రత్తలు పాటిస్తున్నారు. ఆ పాటించడానికి ఉన్న నేపథ్యం ఏమిటో చంద్రబాబు గారికి తెలుసు. తెలిసి వారు కూడా అలా నిజానికి ఎన్టీఆర్ వివాహం కూడా చంద్రబాబు గారి మేనకోడలు కుమార్తెతోనే జరిగింది. ఆ విధంగా ఆయనకి ఎన్టీఆర్ వైపు నుంచే కాదు, నారా కుటుంబం వైపు నుంచి కూడా ఎన్టీఆర్ బంధువే. అయినప్పటికీ ఆయన నెక్స్ట్ అంటే సెకండరీ లీడర్షిప్ ఆలోచనల్లో భాగంగా వీళ్ళని ఆపుతున్నాడు, కంట్రోల్ చేస్తున్నాడు.
ఉమ్.
ఇది స్పష్టంగా అందరికీ తెలిసిన విషయం. అందుకని వారి లిమిటేషన్స్లో వారు ఉంటున్నారు తప్ప ఈ జెండా ఊపినా వారు ఫ్లెక్సీ పట్టుకున్నా ఇప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదో ప్రముఖ పాత్ర పోషిస్తారు అని ఎవరైనా అనుకుంటే అది భ్రమే.